ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ వచ్చేసి నేను నైన్ శారీస్కి అయితే మొత్తం నైన్ శారీస్కు ఇట్లా పాల్స్ అయితే వేసేసాను. నార్మల్ మిషన్ తోటి పాల్స్ అయితే వేసాను అనమాట. జిగ్జాగ్ మిషన్ అయితే ఏమి వేయలేదు. సో వీటన్నిటికీ ఈ శారీస్ మొత్తానికి అయితే ఇప్పుడు ఫాల్స్లు అయితే అయిపోయాయి. సో ఇంక ఇవి మొత్తం మడతేసి పెట్టేసుకొని ఇవి ఊరు వాళ్ళవి కవర్లు అయితే పెట్టేసేయాలన్నమాట. సో మార్నింగ్ వచ్చేసి నేను పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత అయితే స్టార్ట్ చేశాను. సెవెన్ థర్టీ అట్లా ఏంటదండి నేను మిషన్ స్టార్ట్ చేసినప్పుడు నేను టైం కూడా ఏం చూసుకోలేదు. ఇంకా పిల్లల్ని బడికి పంపించేసాను. వెంబడి మిషన్ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా వచ్చేసి ఈ శారీస్ మొత్తానికి అయితే పాల్సులు అయితే వేసేసాను. ఏడున్నర ఎనిమిది అట్లా ఏంటదిలేండి నేను మిషన్ పెట్టుకునేసరికి ఎనిమిది ఏంటది. అక్కడి నుంచి నేను పాల్సులు అన్ని శారీస్ పాల్సులు తీసేసి తీసి పెట్టుకొని పాల్సులల్లో వేసేసి చెరువులు కుట్టేసాను అనమాట. చెరువులు కుట్టేసి ఇంక వీటన్నిటిని అయితే మడత అయితే పెట్టేస్తున్నాను. అస్సలు వీలే కాలేదండి నిన్న మొత్తం నేను శారీస్ కుట్టేంత వరకు. అంటే టెన్ దాటిందంటే ఇంకా మనుషులు వస్తూ ఉంటారు మిషన్ దగ్గరికి. అసలు వీడియో షూట్ చేసుకుందామంటే అసలు టైమే లేదనమాట. నిన్న కుట్టడం అయితే కుట్టాను, బ్లౌజెస్ కుట్టాను, రెండు బ్లౌజెస్ కుట్టాను, ఒకటి స్కూల్ యూనిఫామ్ కుట్టాను. కానీ అస్సలు టైం లేదు మీకు వీడియో షూట్ చేసుకుందామన్నా టైం లేదనమాట. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. కెమెరా పెడతామన్నా అసలు టైం అనేది లేదు. సో ఇంకా ఏమోలే అనేసి ఇంకా తీసిన కొద్ది వరకు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజు వ్లాగ్లో ఈరోజు అంటే నిన్నటి వ్లాగ్ అనమాట ఇది. సో నిన్నటిది ఈ రోజుది తొమ్మిదిన్నర వరకు అనేది చూపిస్తున్నాను అనమాట ఈరోజు వీడియోలో. నిన్న కొద్దిగా తీసినటువంటి వీడియో, ఈ రోజు తీసినటువంటి వీడియో తొమ్మిదిన్నర వరకు తీసాను అనమాట ఈరోజు. ఎందుకంటే మీకు ఒక అర్ధ గంటలో ఈ వీడియో అనేది మీకు పోస్ట్ అయిపోతుంది అనమాట. సో మీకు ఈ వీడియోలో ఒకటి చెప్తా అనమాట, ఓకేనా. సో ఇవి వచ్చేసి కవర్ అయితే వేరే కవర్ అయితే తీసుకున్నాను అండి. ఆ కవర్ అయితే వాళ్ళు ఇచ్చేటప్పుడు శారీస్ మాత్రమే ఇచ్చారు కదా. సో శారీస్ మాత్రమే ఇచ్చినప్పుడు మూడు మూడు శారీస్ అయితే బాగానే తీసుకుని వచ్చినారు కవర్లో. బట్ ఏంటంటే మళ్ళీ తర్వాత రెండు లంగాలు ఇచ్చినారు. ఇంకా బ్లౌజెస్ కుట్టినట్టు కూడా తీసుకుపోవాలి కదా. సో చూద్దాం అనేసి చూస్తే పట్టలేదనమాట. ఇంక సర్లే అని వేరే కవర్లు అయినా కానీ బ్లౌజెస్ లంగాలు అయితే ఇచ్చి పంపించవచ్చులే అనుకున్నాను. కానీ ఇంకా లంగాలు చీరలు అయితే దీంట్లోనే పెట్టేశాను. ఒక చిన్న కవర్ ఉంది, చిన్న కవర్లో బ్లౌజెస్ అయితే ఇచ్చేస్తాను. సో ఇంకా ఇది వచ్చేసి ఇంకా మొత్తం అయితే మట్టేసి పెట్టేశానండి. సో మనుషులు రానంత వరకు వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇప్పటికే వచ్చేసి టెన్ టెన్ థర్టీన్ అయ్యిందనమాట. ఇంకా మొత్తం శారీస్ అల్లా అన్ని సర్ది పెట్టుకునేసరికి టెన్ థర్టీనో టెన్ అయింది. అంతగా అయితే నేను టైం కూడా ఏం చూసుకోలేదనమాట. పనుల వరకు టైం కూడా ఏం పట్టించుకోమన్నమాట. ఇంక ఇవి మొత్తం అయితే మట్టేసి పెట్టేసుకున్నాను. ఇవల్ల ఎవరి వాళ్ళలో అయితే పెట్టేసాను అనమాట. ఈ పెద్ద సంచి వచ్చేసి ఆరు శారీస్ అనమాట. ఆరు శారీస్, ఆరు బ్లౌజెస్.
ఆరు బ్లౌజెస్లలో అది ఆల్తీ బ్లౌజ్ అనమాట. ఇవి వచ్చేసి రెండు బ్లౌజెస్ అయితే కుట్టాను, ఇంకా నాలుగు బ్లౌజెస్ అయితే కుట్టాలి. సో ఈ రోజు ఈరోజు వీలు కా ఈరోజు వీలైతే ఈరోజు కుట్టానండి, లేదంటే కనుక రేపు అయితే కుడతానమాట. సో కుట్టేది వ్లాగ్ అయితే మీకు వస్తూనే ఉంటుంది. రోజుకి ఎన్ని కుట్టాను ఏంటి అనేసి అయితే మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. సో నిన్న వచ్చేసి ఎన్ని కుట్టానంటే తొమ్మిది చీరలకు పాల్స్ వేసాను. అలాగే వచ్చేసి ఒకటి టూ బెడ్ జాకెట్ కుట్టాను, స్కూల్ యూనిఫామ్ కుట్టాను, ఒకటి లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. సో మొత్తం వచ్చేసి త్రీ బ్లౌజెస్ అయితే కుట్టాను. ఒకటి శారీ పెట్టుకోట అయితే కుట్టాను అనమాట. అంటే లంగా అయితే లోపల లంగా అయితే కుట్టేశాను. నిన్న వీడియోలో మీకు లోపల లంగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చూపించాను కదా, అదే వీడియోని దీంట్లో కూడా కొద్దిగా అయితే యాడ్ చేశాను చూడండి. మొత్తం బ్లాగ్ అనేది కంటిన్యూ చెప్పాలి కదా అనేసి అది కూడా పెట్టేశాను అనమాట. సో ఇవి కుట్టిన తర్వాత లూజ్ కుట్లు అనేవి ఇప్పేస్తున్నాను అనమాట. లూజ్ కుట్లు అంటే ఇవి ఈ బ్లౌజెస్ అయితే ఈ రోజు కుట్టినవి కావండి, ఈరోజు ఓన్లీ ఫాల్స్ మాత్రం వేసినాయి. ఇవి ఇంతకు ముందుకు కుట్టినాయి అనమాట బ్లౌజెస్. ఈరోజు వస్తా అన్నది. ఇవి ఫస్ట్ ఈ రెండు జాకెట్లు ఇచ్చింది అది. తర్వాత ఈ జాకెట్ల కోసం వచ్చినప్పుడు మళ్ళీ ఒక నాలుగు జాకెట్లు అయితే ఇచ్చిందనమాట. సిస్టర్ ఇట్లా నేను ఉక్సులు పెట్టలేదు మళ్ళీ వస్తావా అంటే సర్లెక్క పెట్టులే. చూడండి పది పదిన్నర పది పదిన్నర అయింది అంతే టైము. చూడు ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు కస్టమర్స్. సో ఇంక అట్లా అని నాకు అసలు వీడియో అనేది తీసుకోవడానికి కాలేదనమాట. సో తర్వాత మళ్ళీ రెండు జాకెట్లు కుట్టిన తర్వాత ఉక్సులు పెట్టేటప్పటికి రా అని అనబడు మళ్ళీ నాలుగు బ్లౌజ్ నాలుగు శారీస్ అయితే తెచ్చిందనమాట. మొత్తం ఆరు శారీస్ ఒక ఆమె. సో ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్ కట్ లంగా అయితే చూపిస్తున్నానండి. సో ఇదేంటంటే క్రాస్ లంగ్ అనమాట. ఇది మనకు ఆరు ముక్కల పీస్ అయితే వస్తుంది. ఇది లావుగా ఉన్న వాళ్ళకైతే, అది కూడా అండి కొద్దిగా పొట్టి ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది ఈ కట్టింగ్. మరి హైట్ ఉన్న వాళ్ళకైతే కనుక కొంచెం పొడువు సైడ్ వేరే క్లాత్ అంటే వేరే మడత అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి సన్న అంటే పొట్టి ఉన్న వాళ్ళకి బాగా లావు ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది అనమాట లంగా. సో ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈ రోజు మార్నింగ్ అనమాట. ఇది పిల్లల్ని బడికి పంపించినాను. అర్జెంటుగా ఒక బ్లౌజెస్ అయితే ఉంటే అంటే సెవెన్ థర్టీకి పిల్లలు రెడీ అయ్యారు, కానీ అప్పటికైతే ఇంకా బడికి అయితే వెళ్ళలేదు అనమాట, ఇంటికానే ఉన్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళు చేసి తీసుకువెళ్తారు ఆ టైంకి. సో వాళ్ళు అట్లా ఇంకా ఉండంగానే బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఎనిమిదిన్నరకు అంతేమో అయిపోయిందండి బ్లౌజు. అయిపోయిన తర్వాత ఉక్సులు పెట్టేసి వాళ్ళకు ఉక్సులు పెట్టేసి నేను ఇచ్చి పంపించేసాను అనమాట. అర్జెంట్ అంటే ఇంకా వీడియో కూడా తీయలేదు, ఇచ్చి పంపించేసాను. పింక్ కలర్ అనమాట జాకెట్. సో ఇంకా అది ఇచ్చేసిన తర్వాత ఇంకా అన్నం తినేసి మళ్ళీ ఇప్పుడైతే టిఫిన్ చేసి ఇప్పుడు మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ ఈ ఈ బ్లౌజ్ వచ్చేసి మొన్న మొన్ననే కుట్టేశాను. రోజు కూడా ఏమంత గుర్తులేదు, మొన్ననే కుట్టేసాను అనమాట ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ వీడియో అయితే కనుక హ్యాంగ్స్ ఒకటి వీడియో తీశాను, కానీ ఇంకా నెక్ అనేది ఆల్రెడీ ఇంతకుముందుకు వేరే వాళ్ళకి పెట్టాను కదా, అది ఆల్రెడీ మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను.
షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసినాను, ఫుల్ వీడియోలు అప్లోడ్ చేయలేదు. చూద్దాం, ట్రై చేస్తాను ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి. ఈ బ్లౌజ్ హ్యాంగ్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇవి లవ్ సింబల్ ఎప్పుడు ఒకేలాగా హ్యాంగ్స్ కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దాము, కస్టమర్స్ కూడా బాగా ఇష్టపడతారు. సో చూడండి ఇక్కడ వచ్చేసి ఇక్కడ లవ్ సింబల్స్ అయితే పెట్టాను అనమాట. రెండు సింపుల్గానే పెట్టాను, లవ్ సింబల్ సింపుల్గా ఉన్నాయన్నమాట. సింపుల్ బ్లౌజ్ కాబట్టి సింపుల్గా పెట్టేశాను. ఇంక వీటి దీన్ని ఇది ఇదే అనమాట నేను కుట్టినది. ఇది ఇంకా నల్ల జాకెట్ అయితే తీసుకుపోయింది, స్కూల్ యూనిఫామ్ కూడా తీసుకుపోయింది. ఇది ఇది ఈ రెండు బ్లౌజెస్ ఒకరివే అనమాట. ఈ వీళ్ళదే ఇంకొక బ్లౌజ్ అయితే ఉంది. వీళ్ళ బ్లౌజ్ ఇంకా అదొకటి కుట్టేసి ఇచ్చేస్తే అవి కూడా ఈరోజు వస్తామన్నారండి. మధ్యాహ్నం వస్తుందో సాయంత్రం వస్తుందో మరి కుట్టేసి పెట్టేస్తే సరిపోతుంది. సో చూడండి ఇప్పుడు వచ్చేసి ఈ రెండు బ్లౌజెస్ ఇవి అర్జెంటే అనమాట. ఈ రెండు బ్లౌజెస్ ఇప్పుడు మీకు చూపించాను కదా రెండు బ్లౌజులు, ఈ బ్లౌజ్ అనమాట కుట్టాల్సింది. ఈ బ్లౌజ్ అనేది ఇప్పుడు ఫస్ట్ ఈ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ ఈ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా రెండు కూడా కుట్టేస్తాను. మొత్తం టోటల్గా మూడు బ్లౌజెస్ అయితే ఇప్పుడు కుట్టాలి అర్జెంటుగా మధ్యాహ్నం కల్లా. సో ఇప్పుడు ఎంత టైం కల్లా నేను కుట్టినాను అనేది అయితే చెప్తానని మీకు లాస్ట్లో ఒక విషయం చెప్తాను నేను కదా, ఇదే అనమాట. నేను ఇప్పుడు మ్యాక్సిమం నేను తొమ్మిది ఇరవై నాలుగుకి మీకు వీడియో అయితే చూపించాను, అంటే మీకు ఇక్కడ సెల్లులో కూడా చూపిస్తానండి. సో కస్టమర్ అయితే ఫోన్ చేశారు ఇక్కడ, కానీ కస్టమర్ కాదనమాట, వాళ్ళ మామ మిస్టేక్గా నాకు ఫోన్ అయితే చేశాడు. లేదులే మామ నాకు వచ్చింది ఫోను అని అంటే, సర్లేమ్మా వేరే వర్క్ చేయడానికి పోయి నీకు వచ్చిందిలే అని చెప్పాడు. అంటే సర్లేమ్మా అనేసి నేను కూడా పెట్టేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ జాంకులు అసలు ఈడ కింద టెప్లేజ్ అనేది లూజ్ కనెక్షన్ అనేది ఉందనమాట. సో జాంకులు అసలు నిలబడటమే లేదు. అది కూడా కొంచెం పోయినప్పుడు బనగానపల్లికి పోయినప్పుడు తెచ్చుకోవాలండి. ఇంత ముందుకు మా ఆయన తెచ్చాడు కానీ అది అసలు సెట్ అవ్వలేదు. పోయి వెనక్కి ఇచ్చి రావాలన్నా టైం కుదరక అది అట్నే పెట్టేసుకున్నాము. అదైతే వెనక్కి ఇచ్చి రాలేకపోయామన్నమాట, అది వేస్ట్ అయిపోయింది. ఇప్పుడన్నా కొత్తదన్నా ఇంకా సాన్ రోజులు ఉంటే ఎవరు తీసుకుంటారండి, ఎవరు తీసుకోరు. చూడండి జాంకులు పెట్టుకుంటున్నానో లేదు, ఇక్కడ లూజ్ కనెక్షన్ ఉండటం వల్ల కరెంట్ అనేది సప్లై కావటం లేదు, ఆగిపోతూనే ఉంది. మళ్ళీ దాన్ని సెట్ చేసుకుంటున్నాను, మళ్ళీ కుడుతూనే ఉన్నాను. లూజ్ కనెక్షన్ ఉందన్నమాట. ఎప్పుడు చేపించుకొచ్చుకుంటామో ఏమో, అస్సలు కబ్బటం లేదు. మా ఆయన డ్యూటీ మీద మా ఆయన వెళ్తున్నాడు, నేను బిజీగా ఇక్కడ ఉండిపోయాను. అంటే నేను ఒకదాన్ని ఎప్పటికి వెళ్ళనులేండి, ఆయనతో ఆయనతోనే వెళ్తాను ఎప్పటికైనా సరే. సో అలవాటు లేదనమాట, ఎప్పుడు ఒకదాన్ని వెళ్ళింది లేదు ఇంతవరకు. పెళ్ళై పద్నాలుగు ఏళ్ళు అవుతున్నా ఒకదాన్ని ఎప్పుడు వెళ్ళింది లేదు. ఇంకా బ్లౌ ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తానండి. మీకు ఒకటి విషయం చెప్తాను నేను కదా, ఇదే అనమాట. టైం వచ్చేసి తొమ్మిది ఇరవై నాలుగు నిమిషాలు అయితే అయింది. ఈ బ్లౌజు మీకు నేను ఎంతకల్లా కుడతా అనేది అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి తొమ్మిది ఇరవై నాలుగుకి అయితే మీకు ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను. బట్ ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ వచ్చేసరికి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఎంత వచ్చిందంటే తొమ్మిది నలభై నాలుగు నిమిషాలు అయితే అయిందనమాట. సో మీకు వీడియో షూట్ చేసినప్పటికి తొమ్మిది ఇరవై నాలుగు నిమిషాలు. సో ఇవి మూడు ఎన్ని గంటల కల్లా వీడియో ఎన్ని గంటల కల్లా కుట్టేస్తాను అనేసి అయితే మీకు ఒక వీడియో కనుక అప్లోడ్ చేసేస్తాను, ఓకేనా. సపరేట్గా ఒక చిన్న వీడియోని ఎన్ని గంటల కల్లా అయిపోయినాయని మీతో క్లారిటీగా అయితే చెప్పేస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.